स्वतंत्र भारत की जय, स्वतंत्र भारत की।
8వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఎంటీఎంసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆవరణలో జెండా ఆవిష్కరణకు ఇచ్చేసిన మా మిత్రుడు, మాజీ మున్సిపల్ చైర్మన్ మరియు మా పార్టీకి చేనేత విభాగ అధ్యక్షుడు గంజి చిరంజీవి గారికి, మిగతా పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన ఈ 78 ఏళ్లలో మనం ఎంతవరకు అభివృద్ధి చెందాం, సామాన్యుడికి అభివృద్ధి ఫలాలు ఎంతవరకు అందాయంటే ఇంకా కొంతకాలం వేచి చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ మధ్యకాలంలోనే స్వాతంత్ర ఫలాలు సామాన్య జనానికి కూడా, బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ కూడా చేసే కార్యక్రమాన్ని మన మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన కార్యక్రమాలన్నీ చేపట్టారు. ఆ కార్యక్రమాలన్నిటి వల్ల కూడా ఇవాళ కొన్ని వేల మంది, లక్షలాది మంది పిల్లలు చదువుకొని బయటకు వస్తున్నారు. ఇదంతా కూడా శుభ పరిణామం. అట్లాగే ఇండస్ట్రీస్ కూడా మన ప్రాంతంలో బాగా పెరగాల్సిన అవసరం ఉంది. ఆ విధంగానే పెంచుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఇప్పుడు 2 నెలలైనా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలను చేపట్టలేదు. ఇక ముందు ఎంతవరకు చేపడతారో, అంతకుముందున్న సంక్షేమ కార్యక్రమాలను ఎంతవరకు పేదవాళ్ళకు అందిస్తారో అనేది కూడా అర్థం కాని విషయం. ఏది ఏమైనా మనం అందరం కూడా ఆశాజీవులం కాబట్టి ముందు ముందు రోజుల్లో మనము, మన రాష్ట్రము, మన భారతదేశం మొత్తం కూడా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని ఆశిద్దాం. అందరికీ కూడా మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి, వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలు, నాయకులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వకమైన భారత 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు ఎంటీఎంసి వైఎస్ఆర్సిపి కార్యాలయంలో గౌరవ అధ్యక్షులు వేమారెడ్డి గారు, అదేవిధంగా పార్టీ మాజీ కౌన్సిలర్సు, మాజీ వివిధ హోదాల్లో పనిచేసిన నాయకులు అందరి సమక్షంలో జెండా వందన కార్యక్రమం చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నుంచి విముక్తి చేయటానికి లక్షలాది మంది భారతీయులు ప్రాణ త్యాగాలు చేసిన విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. విప్లవ మార్గంలో కొందరు, శాంతియుత మార్గంలో కొందరు, అనేక వేల మంది తమ మాన ప్రాణాలని త్యాగం చేసి పవిత్ర భారతదేశానికి స్వతంత్రం ఏ విధంగా తీసుకొచ్చారో, అంతకుముందు బానిసలుగా బ్రతికిన భారతీయులు ఈ 78 సంవత్సరాల్లో పంచవర్ష ప్రణాళికల ద్వారా వ్యవసాయ, పారిశ్రామిక అభివృద్ధి, మౌలిక సదుపాయాలు ఏ విధంగా అన్ని రంగాలలో, శాస్త్ర సాంకేతిక రంగాలలో అభివృద్ధి చెందామో, స్వతంత్రం రాబట్టే ఈరోజు అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచంలో ఈ భారతదేశం వెలుగొందుతున్న విషయం కూడా ప్రతి ఒక్కరూ గమనించాలి. ఈ స్వతంత్ర ఫలాలని ప్రతి సామాన్యమైన పేదవాడి దాకా వెళ్ళే విధంగా తీసుకురావాల్సిన బాధ్యత రాజకీయ పార్టీలది, పరిపాలకులది. మరి దానిలో విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చి ఈ 78 ఏళ్లలో ఏనాడు లేని విధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల ద్వారా నిరుపేదలను ఏ విధంగా ముందుకు తీసుకొచ్చారో, రాజకీయ అసమానతలు లేకుండా సామాజిక న్యాయం పాటిస్తూ చిన్నవారికి కూడా రాజకీయ ప్రాధాన్యత పరిపాలనలో భాగస్వామ్యం ఇచ్చారో, నిజంగా స్వతంత్ర ఫలాలు ఏ విధంగా పేదవాడికి అందజేశారో మనందరం చూసాం. ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుకునేది, ఆ త్యాగధనులు స్వతంత్రం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన త్యాగధనుల యొక్క కీర్తిని మనం కొనియాడుకోవాల్సిన బాధ్యత ఉంది. స్ఫూర్తిగా తీసుకొని భారతదేశం ఉన్నత రంగంలో అభివృద్ధి చెందే విధంగా అందరూ బాధ్యతాయుతంగా పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి హృదయపూర్వకమైన స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.